పాత్రికేయ మిత్రులకి నా నమస్కారాలు. ముందుగా ఇవాళతోటి ఏదైతే ఈ పబ్లిక్ ఈ క్యాంపెయిన్ ఉంటుందో ఇది ఇవాళ ఐదు గంటలతోటి ముగుస్తుంది. గడిచిన పది రోజులుగా ఈ నియోజకవర్గంలో తిరుగుతున్నటువంటి సందర్భంలో, పర్యటన చేస్తున్నటువంటి నేపథ్యంలో అనూహ్యమైనటువంటి స్పందన ప్రజల దగ్గర నుండి చూస్తున్నాం. స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ ఇళ్లలో నుండి బయటకు వచ్చి మమ్మల్ని స్వాగతించే విధానం కావచ్చు, లేకపోతే మాకు ఇచ్చేటువంటి ఆశీస్సులు కావచ్చు, ఇవన్నీ చూస్తుంటే జూన్ నాలుగున వెలువడేటువంటి ఎన్నికల ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి అనూహ్యమైనటువంటి విజయాన్ని ఎన్డీఏ కూటమికి అందిస్తాయని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నటువంటి మాట. రేపు మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఆ రోజు ఓటు వేసేటువంటి సందర్భంలో కూడా ప్రజలందరూ ఏదైతే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో వారు అనుభవించినటువంటి ఇబ్బందులు, ఇక్కట్లు ఉన్నాయో వాటిని వాటిని స్మరించుకుంటున్నటువంటి సందర్భంలో లేదా గుర్తు తెచ్చుకుంటున్నటువంటి నేపథ్యంలో అటువంటి రాక్షస పాలనకి చర్మగీతం పాడాలి అనేటువంటి గట్టి సంకల్పం అయితే ఖచ్చితంగా కనబడుతుంది. కనుకనే నేను చెప్పాను, జూన్ నాలుగున వెలువడేటువంటి ఫలితం చాలా అనూహ్యంగా ఉంటుంది అని చెప్పి నేను విశ్వసిస్తున్నటువంటి మాట. దగ్గర దగ్గర నూట యాభై సీట్లు ఎన్డీఏ కూటమికి వస్తుందని కొన్ని సర్వేలు చెప్తున్నాయి. అదే విధంగా పార్లమెంట్ సీట్లు కూడా దగ్గర దగ్గర ఇరవై దాకా కూడా ఎన్డీఏ కూటమికి వచ్చే అవకాశం ఉన్నది అని చెప్పి చెప్తున్నారు. పార్లమెంట్కి వచ్చేటప్పటికి ఏదైతే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం గడిచిన పది సంవత్సరాల కాలంలో దేశ అభివృద్ధికి పెద్దపీట వేస్తూ అనేక కార్యక్రమాలు సమాజంలో ఉన్నటువంటి పేదలు, బడుగు బలహీన వర్గాల వారిని ఉద్దేశించి ప్రవేశపెట్టారో వాటిని ప్రజలందరూ కూడా అందుకుంటున్నటువంటి సందర్భంలో ఆశీర్వదించడానికి సన్నద్ధంగా ఉన్నారు అని చెప్పి మనకు అర్థమవుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో సైతం ఇందాక చెప్పినట్లుగా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రజలు ఒక నమ్మకం, ఆనాడు ఒక్క ఓటు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి అడిగిన నేపథ్యంలో ప్రజలు ఒక్క ఛాన్స్ ఇచ్చి చూద్దాంలే అనేటువంటి భావనతోటి నూట యాభై ఒక్క సీట్లు విజయాన్ని వైఎస్ఆర్ పార్టీకి అందించినప్పుడు ఎవరికీ కూడా అక్కడికి రాకుండా ఈ ప్రభుత్వం అవినీతి పెరిగిపోయి కేవలం వారి జేబులు, వారి నాయకుల జేబులు నిండితే చాలు అనేటువంటి వైనం ఏదైతే ఉందో, అదే విధంగా కొంతమంది నాయకుల్ని సైతం, కార్యకర్తల్ని సైతం వారు ఇబ్బంది పెట్టినటువంటి విధానం ఏదైతే ఉందో దానికి రియాక్షన్ ఇవాళ మనందరికీ కనపడుతున్నటువంటి నేపథ్యం. అయితే సుపరి పరిపాలన అనుభవం మరియు రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించినట్లయితే వారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా రాష్ట్రాన్ని గాడిలో వారు పెట్టగలరు అనేటువంటి నమ్మకం కూడా ప్రజల్లో కనపడుతున్నటువంటి నేపథ్యం. పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితంగా ధన్యవాదాలు తెలియజేయాలి. వారు ఏదైతే నిజం చెప్పాలంటే వారు విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపొచ్చు, కానీ ప్రజల కోసం అని చెప్పి వారు ముందుకు వచ్చి ఎవరికైనా అన్యాయం జరిగితే వారి గళం నేను అవుతాను, ప్రశ్నిస్తాను అనేటువంటి ఆలోచన ధోరణి ఏదైతే వారు కనబరిచారో దానికి కూడా ఇవాళ ప్రజలు, ఈ మూడు పార్టీలు కూడా సమాజంలో పేదవాడికి, బడుగు బలహీన వర్గాల వారి సేవకి అంకితమై ఉన్నారు అనేటువంటి విషయం గమనించి గుర్తించి ఖచ్చితంగా ఈ కూటమిని ఆశీర్వదిస్తారని చెప్పి మేమైతే గట్టిగా విశ్వసిస్తున్నటువంటి మాట.